Hello అందరికీ, welcome back to my channel Nagajyothi lifestyles. ఏంటి జనం, ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వీడియో అంటే చెప్పేస్తాను మరి. ఇదండి మన వైజాగ్ బీచ్ రోడ్లో అయోధ్య రామ మందిరం అండి. మన వైజాగ్లో నిర్మించారు. అది మే 22న ఎస్టాబ్లిష్ చేశారు. అక్కడైతే అప్ టు 45 డేస్ అని చెప్పారు. ఈ లోపు మనం ఈ 45 డేస్లో కూడా ఎవ్రీడే ఇలానే ఉంటుందన్నమాట. సమ్మర్ హాలిడేస్లో అయితే ఇంకా చాలా బీభత్సం. బయట చూసారు, అసలు పార్క్ చేయడానికి కానీ నిల్చోవడానికి కానీ అస్సలు ఖాళీ లేకుండా అంత రష్గా ఉంది. అందులోని ఈరోజు సండే, ఇది సండే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అయితే ఇంత జనం చూసి పిల్లలతో ఇబ్బంది పడి వెళ్ళేదానికంటే రేపు మండే కానీ ట్యూస్డే కానీ మళ్ళీ వద్దామని చెప్పేసి మేమైతే వెళ్ళిపోయామన్నమాట. కానీ మన జెండా చూసారా, పైన జై శ్రీరామ్ అంటూ రెపరెపరెపలాడుతుంది. అయితే నైట్ టైం చూడాలండి టెంపుల్, డే టైంలో కంటే ఇది ఈవినింగ్ టైం అనమాట. నైట్ టైం చూస్తే లైటింగ్స్ మీద భలేగా ఉంటుంది. అయోధ్య రామ మందిరం నమూనా ఎలా ఉందో యాజ్ it is అలానే దించేశారనమాట. అయితే పిఓపి అలాగే క్లాత్స్, వుడ్ ఇన్ని రకాలు యూజ్ చేసి నిర్మించారు. ఇదైతే ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట. ఆర్చ్ లోపల నుంచి మనమైతే లోపలికి వెళ్ళాలి. ఫస్ట్ డే వెళ్ళొచ్చేసాము, నెక్స్ట్ డే అనమాట. ఇలా ఆర్చ్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వంగానే ఇలా ఒకవైపు చెప్పులు పెట్టుకునే stands, ticket I mean tokens, tickets తీసుకునే వే ఒకవైపు ఇలా అనమాట. ఫుడ్ కోర్ట్లు ఒకవైపు ఇలా ఉన్నాయి. ఎవరికైనా సరే 5 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. దాని మీద అయోధ్య రామ మందిరం నమూనా, గరుత్మంతుడు, హనుమంతుడు కూడా ఉన్నారు చూసారా. ఈ విధంగా red mats, green mats, carpets మొత్తం వేసేసి ఉన్నాయండి. వర్షం ఒకవైపు పడుతుంది కదా కొంచెం అవి, కానీ చాలా నీట్గా చేసి ఉంచారు. ఈ విధంగా మనం లోపలికైతే ఎంటర్ అవుతున్నాం అనమాట. బార్కేట్స్ అన్ని పెట్టి భలేగా నీట్గా చేశారు. అలాగే అయోధ్య రాముడు బాణం పట్టుకుని ఆకాశం పైకి వదిలే విధంగా అయితే పెట్టున్నారు. కాకపోతే ఆ స్టాచ్యూకి ఇంకా ఫేస్కి అయితే క్లాత్ కప్పేసి ఉంచేశారు. మరి వర్షం పడుతుందని చెప్పేసి ఏమనేది తెలియదండి. ఇదైతే మే 22న అయితే ఇక్కడ ఓపెనింగ్ అయ్యింది. 45 డేస్ అప్ టు అని చెప్పారు. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 11 వరకు దర్శనాలు అయితే ప్రతిరోజు ఉంటున్నాయి. బీచ్ రోడ్ పక్కన చూసారా, బీచ్ పక్కనే అన్నమాట. గర్ల్ పార్క్ ఉంటుంది కదా, పార్క్ హోటల్, ఆ పక్కన అయితే ఇది నిర్మించారనమాట. అప్పుడు లాస్ట్ ఇయర్ చాక్లెట్ వినాయకుడు ఎలా పెట్టారు అలానే చాక్లెట్ వినాయకుడు అయితే నోవాటెల్కి ఆపోజిట్లో ఇలా బీచ్ పక్కన పెట్టారు. ఇక్కడైతే మనకి బీచ్ పక్కన ఇటువైపు పెట్టారనమాట. ఈసారి చూసారా జనం ఎలా ఉన్నారో, మొత్తం ఐరన్ బార్కేడ్లు ఎలా పెట్టి నీట్గా చేశారు. అయితే లోపల దుమ్మి ఏం లేదండి, లైన్ వైజ్ లైను అలాగ అందరినీ లోపలికి పంపిస్తున్నారు. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఫొటోస్ తీసుకోవడం, ప్రతి ఒక్కరి చేతుల్లో సెల్ చూసారు ఎలా ఉన్నాయో, చక్కగా ఫొటోస్ తీసుకుంటున్నారు అయోధ్య వెళ్ళినంతగా. అయితే మనం ఎంట్రన్స్ అవ్వగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ గరుత్మంతుడు, హనుమంతుడు అయితే ఉన్నారు. వాళ్ళని దర్శనం చేసుకున్న తర్వాతే మనం రామ మందిరంలోకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇగోండి గరుత్మంతుడు వారు అలాగే హనుమంతుల వారు ఇద్దరు అటొకరు ఇటొకరు అయితే ద్వారపారకుల్లాగా పెట్టున్నారనమాట రామ మందిరానికి. అయోధ్య రామ మందిరంకి అయితే మనం వెళ్ళలేదు, కాకపోతే మరి ఇక్కడ ఈ విధంగా అయితే ఉన్నాయి. అలాగే ఐరావతాలు ఏనుగులు కూడా ఉన్నాయి. మధ్యలో చూసారా, ఒక చక్కగా ఎంత బాగా మెట్లన్నీ పెట్టున్నారు. పైన క్లాత్స్ కనిపిస్తున్నాయి కదా, టాపు క్లాత్స్, ఆ పైన వుడ్ అనమాట. సర్వీకర్లు ఉంటాయి కదా, దాంతో పైన కన్స్ట్రక్షన్ కట్టున్నారు. అంటే వినాయక చవితికి మనం ఎలా ఏర్పాటు చేస్తాం అలా. ఇవన్నీ పిఓపి వినాయకుడి బొమ్మలు ఉంటాయి కదా మనకి, పిఓపి దాంతో తయారు చేశారు. కిందన కూడా క్లాతే చూసారా. కొన్ని కొన్ని దగ్గరలో అయితే ఇలా అందరం వెళ్ళి చేతులు పెట్టడం వల్ల క్లాత్స్ అయితే చిన్న చిన్నగా చిరిగి ఉన్నాయి. పిఓపి అలాగే వుడ్ చాలా బాగా చేశారు. అలాగే లోపలికైతే వెళ్ళిపోతున్నాము, మీరైతే చూసేయండి మరి. ఇప్పుడైతే మనం మన బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ జరిగింది కదా, ఆ అంతరాలయంకి అయితే వెళ్ళబోతున్నాను అనమాట. లోపలైతే ఇలా బాలరాముని విగ్రహాన్ని అయితే పెట్టారు. అక్కడ పూజలు కూడా జరుగుతున్నాయి. ఎవరైనా ఆ ఎక్స్ట్రా టోకెన్ వేరేగా తీసుకున్నట్లయితే అక్కడ పూజ చేయించుకోవచ్చు అనుకుంటా. నార్మల్గా అయితే అందరూ దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. అందరూ కూడా అయోధ్య రామ మందిరం యొక్క బాలరాముని దర్శనం అయితే చేసుకున్నారా. ఇప్పుడైతే దర్శనం చేసుకున్న తర్వాత బయటకైతే వచ్చేస్తున్నాం అనమాట. చూసారా, ఈ విధంగా మొత్తం అయితే పైన క్లాత్స్, ఆ పైన వుడ్లు కనిపిస్తుంది కదా, కర్రలు, అలాగే ఈ బయట అయితే పిఓపి చెక్కలు అన్నీ ఉన్నాయి. చిరిగిపోయింది ఇక్కడ చూసారా. అందరూ మనలాంటి వాళ్ళు వెళ్ళే వాళ్ళందరూ చేతులు వేస్తుంటే ఆ విధంగా అవుతుంది. అటువైపు నుంచి ఎంట్రన్స్ అయ్యాక రామ మందిరంలో నుంచి బయటకు వచ్చేసరికి ఈ విధంగా పక్కనైతే రెడ్ మ్యాట్లా వేసున్నాయి. పక్కన ప్రసాదం కౌంటర్స్, అలాగే ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. పిల్లలు తీసుకొని వెళ్ళే వాళ్ళు చక్కగా అక్కడ ఏమైనా తీసుకొని కూర్చొని కాసేపు రిలాక్స్ అయ్యి కూడా వెళ్తున్నారనమాట. అంటే మనము ఏదైనా దేవాలయంకి వెళ్ళిన తృప్తి అయితే కలుగుతుందనమాట. మనం ఏదో ఇక్కడ చూడడానికి వెళ్ళాం, ఇదొక సెట్ అనే ఫీల్ అయితే అనిపించడం లేదు. మనకి టెంపుల్ దగ్గర ఎలా ఉందో అలానే ఉన్నాయి. ఒకవైపు అయితే ఇక్కడ కోలాటం కూడా పెట్టున్నారు చూసారా. కోలాటం చిన్నపిల్లలు, మిడిల్ ఏజ్ వాళ్ళు కాకుండా వీళ్ళు చాలా పెద్ద ఏజ్ వాళ్ళు అనమాట. అయినా సరే వాళ్ళు ఏజ్, మోకాలు నొప్పులు పక్కన పెట్టి చాలా చక్కగా కోలాటం కూడా చేస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. లైటింగ్స్తో అయితే మాత్రం చూసారా. మీరు ఎవరైనా అయోధ్య వెళ్ళి రామ మందిరం చూసారా? మేమైతే చూడలేదు. లైవ్లో ఇదే ఫస్ట్ టైం చూడడం. బ్యాక్ సైడ్కి వెళ్ళేటప్పటికి స్క్రీన్స్ ఎక్కడికక్కడ పెట్టున్నారు. అయోధ్య రామమందిరం యొక్క నమూనా ఇక్కడదే కూడా అక్కడ ప్లే అవుతుంది అనమాట ఒకవైపున. ఇలా బ్యాక్ సైడ్కి వెళ్ళేటప్పటికి అయోధ్య రామ మందిరం యొక్క బ్యాక్ ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు చూసారా. పైన అయితే జెండా పెట్టున్నారు. ఇటువైపు అయితే బీచ్ వైపు కూడా కొన్ని చైర్స్ అయితే వేసున్నారు. నెట్ అది కట్టుంది, పిల్లలు కూడా బయటకు వెళ్ళలేరు. అక్కడ కూడా రిలాక్స్ అవుతున్నారు, చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. ఫుడ్ కోర్ట్స్ నుంచి ఏవైనా ఫుడ్ తీసుకొని తెచ్చి అక్కడ తినుకొని అలా కాసేపు రిలాక్స్ అవుతున్నారు. చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. బ్యాక్ సైడ్ అనమాట. ఇది చూసారా, వుడ్ చాలా గట్టిగా ఉంది వుడ్. ఇది కిందనంతా చెక్కతో నిర్మించారనమాట. పైన అయితే స్తంభాలు, ఆర్చులు ఇలాంటివన్నీ కూడా ఏంటంటే వుడ్, అది పిఓపితో అనమాట. ఇంకా పైన మనకి కర్రలు అవన్నీ కనిపించకుండా క్లాత్స్ పెట్టున్నారు. చాలా బాగుంది. జై శ్రీరామ్. దర్శనం అయితే అయిపోయి బయటకు వచ్చేసాము. ఇవన్నీ ఫుడ్ కోర్ట్స్ చూసారా, పిల్లలు పెద్దలు అందరూ వెళ్ళి ఇంకా అక్కడ ఎంత చెత్త చెత్తగా అయిపోయిందో. మనం ఎక్కడికి వెళ్ళినా ఇంతే కదా. ఫుడ్ కోర్ట్స్ అయితే చాలా వరకు మొత్తం ఖాళీగానే ఉన్నాయండి. చాలా పెట్టడానికి ట్రై చేశారు, దేనికి దానికే నెంబరింగ్ ఇచ్చేసి ఏర్పాటు చేశారు. బట్ అన్ని ఫుడ్ కోర్ట్స్ అయితే మరి ఎందుకు పెట్టలేదో తెలీదు. అన్ని జై శ్రీరామ్. స్వామి, మాకు అయోధ్య రామ మందిరం దర్శించుకోవడానికి అవకాశాన్ని మీరే ప్రసాదించండి, ఆ భాగ్యాన్ని కరుణించండి స్వామి అని వేడుకొని అయితే బయటకు వచ్చేస్తున్నాం మేమైతే. ఫుడ్ కోర్ట్స్ అన్నీ చూసారా, చాలా ఖాళీగా ఉన్నాయి. అసలు ఇందులో స్టార్ట్ చేయలేదు కూడాను. ఇంకా బయటకు వచ్చేయంగానే మళ్ళీ మనం ఆర్చి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట బయటికి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ మాత్రం చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో చాలామందికి రీచ్ అవుతుందని హోప్తో అడుగుతున్నాను. బయటకు వచ్చిన తర్వాత ఆర్చ్ అయితే ఈ విధంగా ఉంది. మీరు ఇంకా వెళ్ళకపోతే మాత్రంగా వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు, టైం అయిపోతుంది.